Hi friends, welcome back to my channel. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మన వీడియోస్ని చూసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది ఏంటంటే మా హస్బెండ్ డ్యూటీ, అంటే తను ఏం చేస్తారు ఏంటి అన్నది ఈరోజు చూపిస్తాను మీకు. పెద్దగా డీటెయిల్గా చూపించకపోవచ్చు, కానీ లైట్ లైట్గా చూపిస్తాను. ఇది ఎందుకంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఎప్పుడుదో పాత వీడియో. ఎందుకంటే మా పాప అడిగిందని తీసుకొచ్చారన్నమాట. చిన్న వీడియో తీసి తీసుకొచ్చారు. నీ డ్యూటీ నేను చూస్తాను, నన్ను ఎప్పుడు తీసుకెళ్ళవు అని ఏడుస్తుందనేసి చిన్న వీడియో తీసి తీసుకొచ్చారు. అంటే క్లారిటీగా తీశారు కానీ మేము చూపించట్లేదు. ఏంటంటే వాళ్ళ దగ్గర ఐరన్ అన్నది రెడీ అవుతుంది స్టీల్ ప్లాంట్లో. చాలా పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి. చాలా అంటే ఇండస్ట్రీ కదా, చాలా వేడిగా ఉంటుంది. అలాగే చాలా కష్టం కూడా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూగా వర్క్ ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు లంచ్ చేసినప్పుడు తప్ప బ్రేక్ ఇంకేం ఉండదు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నాను, ఇదంతా ఎందుకు చూపిస్తున్నాను అంటే బయట నుంచి చూసి ఎవరైతే మన కోసం పూర్తిగా తెలియలేని వాళ్ళు చూసి జడ్జిమెంట్ ఇస్తారు కదా, వాడికి ఏంటి ఇలా వెళ్తాడు బండి మీద టిప్ టాప్గా రెడీ అవ్వేసి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం అలాగే ఫ్రెష్గా వస్తారు, బట్టలు మాయవు ఏమి మాయవు అని అక్కడ అన్నది డ్రెస్ చేంజ్ చేసుకొని వర్క్ చేస్తారు. అంటే నేను చెప్తుంది ఏంటంటే అలాగే మనం దూరం నుంచి చూసి ఎవరి కోసం ఏమి జడ్జిమెంట్ ఇవ్వకూడదు అని. అలాగే అంత కష్టమైన పని ఉన్నప్పుడు, అంతంత పెద్ద పెద్ద మిషన్ మిషన్స్ ఉన్నప్పుడు దెబ్బలు తగలకుండా ఉంటాయా? ఎలాగో ఒకలా దెబ్బలు తగిలితే అత్త ఏదో ఒక్కటి తగులుతూనే ఉంటుంది అన్నమాట. చాలాసార్లు తగిలినాయి. మొన్న అయితే ఒక ఫింగర్కి కుట్లు కూడా పడ్డాయి. ఇప్పుడైతే ఐరన్ గీసుకుపోయింది. ఏదో మా టైం బాగుండి చిన్నగా గీసుకుంది కాబట్టి సరిపోయింది, కానీ ఇంకా లోపల డీప్గా కానీ అయితే నరాలు ఉన్నాయి, నరాలు చాలా ఎఫెక్ట్ అవును. మా టైం బాగుండి మా అదృష్టం కొద్దీ ఏదో లైట్గా అలా జరిగింది. చాలా బ్లడ్ చాలా బ్లడ్ అన్నది లాస్ అవుతూ ఉంటుంది ఎప్పటికప్పుడు. అంత కష్టం. వారానికి నేను చూసిన వాళ్ళలో కొంచెం మందిని చూశాను నేను. వారానికి రెండు రోజులు మూడు రోజులు కష్టపడి ఆ రెండు రోజులు మూడు రోజులు కూడా ఒక గంట రెండు గంటలే కష్టపడిన వాళ్ళు చాలా బిల్డప్ కొడతారు. అలాంటిది మంత్ అంతా కష్టపడి డే డే మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడిన వాళ్ళు ఏమవ్వాలి? అందుకే మనం ఏది చూడకుండా ఎవరిని మనం ఏం అనడానికి ఏం సరిపోం కదా. ఇంకొకటి ఏంటంటే వీడియో అన్నది మా పాప అడగడం వల్ల తీసుకొచ్చారు. మా దగ్గర డీటెయిల్గా ఉంది కానీ ఇందులో పెట్టట్లేదు, లైట్ లైట్గా చూపిస్తున్నాం. ఎందుకు అంటే అది ఇండస్ట్రీ కదా, మళ్ళీ ఇటు నుంచి ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చేమో వీడియో అన్నది మనం ఇలాగా పబ్లిక్గా చూపిస్తే. ఐరన్ అన్నది ఎలా రెడీ అవుతుంది ఏంటి మొత్తం క్లారిటీగా ఉంటుంది, చాలా బాగుంటుంది చూసిన వాళ్ళకి, దూరం నుంచి చూసిన వాళ్ళకి. కానీ అక్కడ వాళ్ళు చేసిన వాళ్ళకి తెలుస్తుంది కదా.
చాలా అంటే చాలా కష్టం. ఒక్కొక్క రోజు చాలా టైర్డ్ అయిపోతారు, కాళ్ళు నొప్పులు అంటారు, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, ఎలా ఒంగోని చెయ్యాలి. ఇంకొక ఒక్కొక్కసారి అయితే అండర్ గ్రౌండ్లో చేస్తాను అంటారు. కాల్ చేస్తాను నేను ఆ టైంలోనే, నేను చాలా బిజీగా ఉన్నాను, అండర్ గ్రౌండ్లో ఉన్నాను, నేను ఫోన్ లిఫ్ట్ చేయడం కూడా నాకు అవ్వదు, నువ్వు చెయ్యకు అని ముందే చేసి చెప్పేస్తారు. అంత కష్టం ఉంటుంది. ఏదైనా ఫ్యామిలీ కోసమే కదా అన్నట్టు తన అంత ఏమీ ఇదిగా ఉండదు. అంతే ఇంక ఈ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.